ఇది ఆటోలో పెట్టి అమ్ముతున్నారు కదా, ఎలాగా మీకు గిట్టుబాటు అవుతుందా?
పర్వాలేదు సార్, వచ్చినట్టు వస్తుంది, పోయినట్టు పోతుంది. యావరేజ్గా మన కూలి డబ్బులు పోటీ ఉండదు.
కూటి కూలి డబ్బులు అయితే వచ్చేస్తుంది.
Yes yes.
ఆహా. సో ఎంతకాలం చేస్తున్నారు ఇలాంటి వ్యాపారం బళ్ళ మీద పెట్టి?
నే ఈ ఆటో మీద పెట్టి పది సంవత్సరాలు అవుతుందండి. యాక్చువల్గా ఇది నేను స్టార్ట్ చేయడం ఇరవై రెండు సంవత్సరాల నుంచి, తోపుడు బండితో సహా అప్పటి నుంచి స్టా ఆటో ఆటో
తోపుడు బండి మీద నుంచి ఇరవై రెండు సంవత్సరాలు చేసేవారు, తర్వాత ఆటో మీదకి వచ్చారు. మరి ఆటో డీజిల్ పెరిగిపోయింది అని చెప్పి ఆటో వాళ్ళు అంటా ఉంటారు కదా, మరి మీకు?
అది మరి ఇంకా సామాన్లు ఒకరోజు అప్ అండ్ డౌన్స్ అవుతాయి కదా, అందులో మనకు కవర్ అవుతుంది. ఈ రోజు రేట్ రేపు ఉండదు.
అవును.
రేపు వచ్చినాడు వస్తుంది, పోయినాడు మనం కవర్ రికవర్ చేస్తాం.
ఆహా.
యావరేజ్ లెక్కేసుకుంటేనే మనకి వ్యాపారం చేయగలం. ఈ రోజు రాలేదు అనుకుంటే చేసే ప్రసక్తి ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఇలాగా విశాఖపట్నం మొత్తం ఇలాంటి ఇరవై రూపాయల ప్యాకెట్లు కట్టుకుని అమ్ముతారు కదా, బళ్ళు వస్తాయి, కూరగాయలు పెట్టరు వాళ్ళు, మిగతావన్నీ అమ్ముతారు.
అవునండి, అవునండి.
మీకు వాళ్ళకి ఏమైనా చుట్టరికం ఉందా? అంటే వాళ్ళందరూ ఒకటే కుటుంబస్తులు,
వాళ్ళందరూ ఒకటే కుటుంబం. నాది నాది వేరే అండి, నేను వేరే, నాది వేరే.
మీది వేరే. మీరు కూడా అలాగా ప్యాకెట్లు ఇవన్నీ మీరే కడతారా? ప్యాకెట్లు బయట కొంటారా?
మా వాళ్ళే కడతారు, ఫ్యామిలీ అమ్ముకుంటా
మీ వాళ్ళే కడతారా? అలాగే మీరు కొన్ని ఐటమ్ అవి కూడా అమ్ముతున్నారు, కిరాణా సరుకు కూడా కొన్ని అమ్ముతున్నారు.
కొంటాం అమ్ముతున్నాం కూరగాయలు.
ముఖ్యంగా మీరు కూరగాయలు అమ్ముతారు. ఇలా ఆటోలో పెట్టుకుంటారు. సాయంత్రం మొత్తం అయింది అయిపోతాయా?
అయిపో మ్యాక్సిమం అవగొట్టేస్తాను. అవి ఉండిపోతే తెల్లారి
ఎన్ని కిలోమీటర్లు తిరుగుతారు ఒక రోజులో?
నేను తిరిగేది మొత్తం ఒక forty thirty below, forty above,
forty thirty kilometres తిరుగుతారు. ఎంత డీజిల్ ఖర్చు అవుతుంది?
two hundred
Two hundred rupees diesel మీకు ఖర్చు అవుతుంది.
compulsory, two twenty two hundred అవుతుంది.
ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తారు కాబట్టి తాజా కూరగాయలు ఖచ్చితంగా మీ దగ్గరే కొంటారు అందరూ.
కొంట మా దగ్గరే కొంటారు. అంటే కొండమంటే సామాన్లు కాదండి, మన బిహేవియర్ కూడా బాగోవాలి. కస్టమర్ రిసీవ్ చేసుకునే ఇది ఉండాలి.
ఓ చాలా మంచిగా చెప్పారు.
అవునంటారా కాదంటారా?
అవును అవునవును
అవునంటారు కదా. అది దానివల్ల నాకు బిజినెస్ తప్ప నాలుగు బళ్ళు చాలా తిరుగుతాయి.
అవునవును.
అది
కస్టమర్ రిసీవ్ చేసుకుని వాళ్ళకి కావాల్సింది ఇవ్వటం, నాణ్యమైన వస్తువులు ఇవ్వటం వల్ల
అది ఈ రోజు మీరు కనిపించారు, ఈ రోజు కనిపించిన ఒక వన్ మంత్ నుంచి పరిచయం ఉన్నట్టు ఏంటి సార్ అది సార్ ఇది సార్ అనేది అమ్ముకోవాలంటే అంతే.
మాట్లాడతారు.
అంటే సరుకు పిల్లలు అని పిలిస్తే కాదు, బాగున్నా సరే మన మాట తిరిగి బాగోవాలి మెయిన్.
చాలా చక్కగా చెప్పారండి.
ఇటీవలమ్మా.